అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల ముప్పయో తారీఖు నుంచి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బుల విడుదలకు ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ తొలి విడత పద్నాలుగు వేల రూపాయల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తొలి విడత కింద ప్రతి రైతుకు కూడా నాలుగు వేల ఐదు వందలు అంటే అన్నదాత సుఖీభవ పథకాన్ని మూడు విడతల్లో విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో తొలి విడత కింద నాలుగు వేల ఐదు వందలు, రెండో విడత కింద నాలుగు వేల ఐదు వందలు, మూడో విడత కింద ఐదు వేలు, ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకాన్ని డివైడ్ చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల ముప్పయో తారీఖు నుంచి కొత్త రిజిస్ట్రేషన్ అనేది మొదలవుతుందని, అలాగే అర్హత లేనటువంటి రైతులందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగిస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఎవరిని అన్నదాత సుఖీభవ పథకం నుంచి తొలగిస్తారు, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతున్న వారు మళ్ళీ కూడా ఈ యొక్క పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలా, లేకపోతే గతంలో ఉన్నటిదే సరిపోతుందా? అంతేకాకుండా ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏ రైతులకు డబ్బులు వేయబోతుంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి ఈ అన్నదాత సుఖీభవ కోసం ఎదురు చూస్తున్న రైతులంతా కూడా తప్పకుండా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద మనకు ఏ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన అంటే బాణం గుర్తు మాదిరి ఉంది, దానిపైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవి చూపిస్తుంది. వాటి ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది సబ్స్క్రైబ్ అనే బటన్. మరి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం మన ఛానల్ ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి, అంటే గత ప్రభుత్వం రైతు భరోసా ద్వారా కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలను ఇస్తే ఇక్కడ మనం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ప్రకటించారు. ఇక దీని ప్రకారమే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు ఇచ్చి మొత్తం ఇరవై వేల రూపాయలను రైతులకు విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్లో ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే కేంద్ర ప్రభుత్వం అంటే పద్నాలుగు వేల రూపాయల కోసం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమానిధి పథకానికి మూడు వేల వంద కోట్ల రూపాయలనైతే మన ఏపీలో దాదాపు నలభై మూడు లక్షల మంది ఈ pm కిసాన్ సాయాన్ని పొందుతున్నారని, మరి pm కిసాన్కు మూడు వేల వంద కోట్ల రూపాయలను కేటాయించినట్లు కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున తొలి విడత నాలుగు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ రెండు వేలు, మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలను ఈ ఉగాది కానుకగా అంటే ఈ నెల ముప్పయో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు అమలు చేసేందుకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారని కూడా ఇక్కడ అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు యొక్క పథకం ద్వారా మేలు చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. ఇక గత ప్రభుత్వంలో ఏంటంటే మనకు రైతు భరోసా, pm కిసాన్ అనే పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందలు, కేంద్ర ప్రభుత్వం తరపున pm కిసాన్ ద్వారా ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతులకైతే అందేవన్నమాట. మరి ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పింది మన కూటమి ప్రభుత్వం. మరి ఇరవై వేల రూపాయలను విడుదలలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రైతులందరికీ కూడా ఈ నెల ముప్పై నుంచి ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్పడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవాలని చెప్పి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మరి ఈ ఉగాది నుండి కూడా అంటే ఈ నెల ముప్పై నుంచి కూడా మీరు ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు గనక అప్లై చేసుకుంటే మీరు ఏప్రిల్ నెల లేదా మే నెలలో మీకు అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి ఈ భూమి ఉన్నటువంటి రైతులకు మాత్రమే మేలు జరుగుతుందని, ఇక మేము ఎంతో కష్టపడి కౌలుకు తీసుకుని మరి కౌలు చేస్తుంటే మాకు కౌలు రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఈ సిసిఆర్సి కార్డులు లేని కారణంగా మాకు ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ కింద ఇరవై వేల రూపాయలు అందడం లేదని రైతులైతే మనకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి మన శాసనమండలిలో వ్యవసాయ శాఖ మంత్రి మనకు కింజరపు అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, ఆ రైతులు ఏదైతే మనకు కౌలుకు చేస్తున్నారో అటవీ భూములు చేసేవారు కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారు కానీ, మామూలు భూమి ఉన్నటువంటి రైతుల భూములను తీసుకుని కౌలుకు చేసేటువంటి రైతులకు ఆయన భారీ శుభవార్తనైతే చెప్పారు. గతంలో మనకు సిసిఆర్సి కార్డు అనేది ఉంటేనే, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు ఉంటేనే కౌలు రైతులకు ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులు అయితే వచ్చేవి. మరి చాలామంది భూ యజమానులు ఏంటంటే ఈ కౌలు రైతు కార్డుకు భూ యజమాని యొక్క వన్ బి జిరాక్సు, అలాగే ఆధార్ కార్డు, ఆయన సంతకం కావాలి. భూ యజమాని అంటే మీరు భూ యజమాని అనుకోండి, నేను మీ దగ్గర కౌలుకు చేస్తున్నానంటే మీరు నాకు కౌలు రైతు కార్డుకు సంతకాలు పెట్టి ఒక మీ ఆధార్ కార్డు అలాగే మీ యొక్క భూమి పాస్బుక్ వన్ బి ఇవ్వాలి. మరి ఇలా చాలామంది యజమానులు ఇవ్వకపోవడంతో ఏంటంటే చాలామంది కౌలు రైతులు పాపం వారికి పెట్టుబడి కోసం డబ్బులు లేక బయట వడ్డీ వ్యాపారుల దగ్గర పెట్టుబడి తెచ్చుకుని అప్పుల్లోకి వెళ్ళిపోతున్నారని ప్రభుత్వం అయితే గుర్తించింది. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. ఇక కౌలు రైతులకు కూడా ఈ యొక్క డబ్బులు రావడానికి వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, మరి కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోయినా కూడా కౌలు రైతులు అందరూ కూడా మనకు ఇక్కడ నమోదు చేసుకుంటే, అంటే ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా మనకు ఒకేసారి మీకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌలు రైతులందరూ కూడా చాలా జాగ్రత్తగా మీ యొక్క వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ పోర్టల్లో నమోదు చేసుకొని, మీకు సిసిఆర్సి కార్డుతో పని లేదు ఇక్కడ. కాబట్టి మీరు ఈ పోర్టల్లో కనుక నమోదు చేసుకుంటే మీకు అర్హతను బట్టి మీకు ఈ కౌలు రైతులందరికీ కూడా ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా అటవీ భూములు సాగు చేసేవారు, దేవాదాయ భూములు సాగు చేసేవారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని మీరు డబ్బులు అయితే పొందొచ్చు. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఖచ్చితంగా మీ యొక్క వన్ బి జిరాక్స్ అంటే భూమి పాస్బుక్కి సంబంధించి one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number, ఈ నాలుగు ప్రూఫ్స్తో మీరు ఈ నెల ముప్పై నుంచి కూడా అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు గ్రామ అంటే రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ మీ సేవా కేంద్రాల ద్వారా కానీ మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతను బట్టి మీకు యొక్క పథకం అనేది ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. అంతేకాకుండా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాలకు సంబంధించి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి. మరి మీరు ఈ ఉగాది నుంచి కూడా అప్లై చేసుకుంటే ఏప్రిల్ చివరిలో కానీ మే మొదటి వారంలో కానీ మీకు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల డబ్బులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా మీకు జమ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి కార్డునైతే తీసుకొచ్చింది. ఈ కార్డు గురించి మీకు నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కుంట భూమి కలిగి ఉన్నటువంటి రైతులైనా కానీ మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరి చేసుకోవాలి. అంటే పన్నెండు అంకెలు కలిగినటువంటి ఒక కార్డు అయితే మీకు రిజిస్ట్రేషన్ అయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి పన్నెండు అంకెలు కలిగినటువంటి కార్డు ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మీకు యొక్క డబ్బులు అయితే వస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీకు ఒక కుంట భూమి ఉన్నా కూడా ఇప్పుడే మీరు లేట్ చేయకుండా ఈ వీడియో చూసిన వెంటనే కూడా మీరు మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్సు, అలాగే మీ యొక్క భూమి one B xerox, phone number, ఈ మూడు ప్రూఫ్స్తో మీ యొక్క సచివ గ్రామ వార్డు సచివాలయానికి కానీ లేకపోతే రైతు భరోసా కేంద్రానికి కానీ వెళ్ళండి. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క పథకానికి అంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. మీకు రాబోయే రోజుల్లో ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం కానీ, pm కిసాన్ కానీ, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఇలా అనేక రకాల పథకాల డబ్బులు మీకు నేరుగా జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొంతమంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా అనమాట, రైతు భరోసా పొందుతూ ఉన్నారని అటువంటి వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే దీనికి సంబంధించి సర్వే కూడా చేస్తామని, అంటే అర్హులను మళ్ళీ కూడా గుర్తిస్తామని, దాని ద్వారా ఎవరైతే అర్హత లేకపోయినా కూడా ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పొందుతున్నారో వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించి మీకు అందరికీ కూడా మేలు చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి స్పష్టం చేశారు. రైతులంతా సిద్ధంగా ఉండి మనకి ఉగాది తర్వాత నుంచి కూడా మీరు అప్లై చేసుకోండి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.